ఫోటోలు తీసుకున్నారా?
అయిపోలేదు అన్న, ఆగు జర, ముందర కూర్చున్నావు నువ్వు, ఎందుకు అయిపోతుంది?
Good evening brother. ఈరోజు ఈరోజు ఉదయం అందాజా పది గంటల ప్రాంతంలో మాకు ఒక నమ్మదగ్గ సమాచారం వచ్చింది. ఏమంటే ఈ హౌసింగ్ బోర్డు నాగర్ కర్నూలు పట్టణంలోని హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి చైతన్య లాడ్జిలో కొంతమంది వ్యక్తులు గంజాయి తీసుకొచ్చారు, గంజాయి తీసుకొచ్చి సేల్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద మేము మా ఎస్ఐ గారిని కొంతమంది కానిస్టేబుల్ని మఫ్టీలో పంపించి ఆ చైతన్య లాడ్జి దగ్గర రైడ్ చేయడం జరిగింది. దీంట్లో సుమారు ఒక ఎనిమిది మంది వ్యక్తులు మనకు ఆ, ఆ లాడ్జిలో lodge room number one nought six నందు ఉండటం జరిగింది. మరి ఈ ఈ ఎ- ఎనిమిది మంది వ్యక్తులను చెక్ చేసినప్పుడు వీళ్ళ దగ్గర ఈ గంజాయి ఏడు వందల యాభై గ్రాములు ఏడు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయి మనకు వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉండటం జరిగింది. ఇది ఎవరు కొనుక్కొచ్చారు, తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా గంజాయి కొనుక్కొచ్చిన వాళ్ళేనా కాదా అని మేము క్లియర్గా విచారణ చేసినప్పుడు ఈ గంజాయిని నలుగురు వ్యక్తులు హైదరాబాదుకు చెందినటువంటి ఆకాష్ సింగ్ అనే అతని ధూల్పేట ధూల్పేటకు చెందినటువంటి ఆకాష్ సింగ్ అనే అతని వద్ద కొనుగోలు చేసినట్టు చెప్పారు. ఇది కొనుక్కొచ్చిన వాళ్ళు ఎవరంటే బొందల రేణుకుమార్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఈ మన నాగర్ కర్నూలు ఈదమ్మ గుడి, నాగర్ కర్నూలు టౌన్. తర్వాత Sandeep, twenty two years, caste by Golla, housing board, Nagar Kurnool. తర్వాత Vishwas, twenty five years, caste by S C, Raghavendra colony, Nagar Kurnool town. తర్వాత Vamshi Sakali, twenty two years, Achampet. వీళ్ళు నలుగురు కూడా కలిసి ఈ ఆకాష్ సింగ్ దగ్గర ఈ వన్ కేజీ గంజాయిని కొనుక్కరావడం జరిగింది. కొనుక్కొచ్చినటువంటి గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి ఎవరైతే కన్జూమర్స్ ఉంటారో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి అమ్మిరు. అమ్మిన తర్వాత ఇంకొక నలుగురు వ్యక్తులు ఈ గంజాయిని కొనుక్కోపోవడానికి వచ్చారు. వాళ్ళు ఎవరంటే కొత్త Venkatesh, thirty years, Ambedkar colony, Nagar Kurnool town. Manoj Kumar, twenty years, Harijanawada, Nagar Kurnool town. అదేవిధంగా ఆ, కృష్ణ గౌడ్, ట్వంటీ ఇయర్స్, గుంతకోడూరు విలేజ్, తాడూరు మండలం. తర్వాత పరమేష్, ట్వంటీ ఇయర్స్, గుంతకోడూరు విలేజ్, తాడూరు మండలం. ఈ ఎనిమిది మంది.